హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. This is Lasya. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక మంచి కుకింగ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ thumbnail చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, మలీద ముద్దలు అండి. వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి వీడియో ఎండ్ వరకు. ఇంకా మలీద ముద్దలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మలీద ముద్దలు. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక 2 కప్స్ ఫ్లోర్కి పిండికి 1 కప్ వాటర్ అయితే పెట్టుకున్నాను నేను. చూస్తున్నారు కదా, వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నేను హోమ్ మేడ్ నెయ్యి రెడీ చేసుకున్నాను. పాల మీద మీగడతో అయితే చేసేసుకుంటాను నేను ఇంట్లోనే. చూస్తున్నారు కదా, ఇలా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత అందులోకి ఇలాచీ పౌడర్ దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1 కప్పు బియ్యపిండి, 1 కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. బియ్యపిండితో చాలామందికి చేయడం రాదు, అందుకోసమే నేను ఇలా చేసి చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి ఎలా వస్తాయో. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ వాటర్లో వేసేసుకున్నాం కాబట్టి ఫ్లోర్లో కూడా పిండిలో కొంచెం అయితే వేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడాన్ని ఉప్పడం అంటారు, పిండి ఉప్పడం. నేనైతే ఇలా ఉప్పుకుంటున్నాను. పిండిలో వాటర్ కలుపుకుంటూ కలుపుతున్నాను పిండినైతే. చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే రొట్టెలు విరిగిపోకుండా ఎంతో టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. చల్లటి నీళ్ళు మాత్రం అస్సలు వేయద్దు. ఇలా హాట్ వాటరు హీట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా హాట్ వాటర్ వేసుకున్న తర్వాత అందులోకి మొత్తం వేసేసుకోవాలి. హాట్ వాటర్ అయితే వేసుకున్న తర్వాత మనం చపాతీ ముద్దకు ఎలా కలుపుకుంటామో పిండి అలా అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం ఒట్టిగా నార్మల్గా రొట్టెలు తినడానికి మాత్రం కొంచెం సన్నగా చేసుకోవాలి, చిన్నగా ముద్ద పెట్టుకొని. ఇవి మనం ముద్దలకు కాబట్టి, మలీద ముద్దలకు కాబట్టి కొంచెం లావుగానే చేసుకోవాలి రొట్టె అయితే. కింద పొడిపిండి వేసుకుంటూ ఇలా రొట్టెనైతే చేసేసుకోవాలి. నా స్టైల్లో రొట్టెలు ఇవ్వండి, నాకు ఇలానే చేయొచ్చు. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ అయితే మర్చిపోవద్దు అసలు.
చూస్తున్నారు కదా, ఇలా చేసేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు రొట్టె కోల ఉంటుంది కదా, రొట్టెల కోలతో అయితే చేసేసుకుంటాను నేను. చాలామందికి చేత్తో చేయడం రాదు కాబట్టి ఇలా చిన్నగా చేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలి రొట్టెల కోలతోని. చూస్తున్నారు కదా, విరిగిపోకుండా ఎంత బాగా వచ్చిందో రొట్టె అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలానే రొట్టె అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ పెనం పెట్టుకున్నాను కాబట్టి రొట్టె అయితే వేసేసుకున్నాను. దానిపైన వేసుకున్న తర్వాత పైన వాటర్ మనం క్లాత్తో అయినా అద్దుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా పెట్టుకోవచ్చు. అది ఆప్షనల్, ఎవరి ఇష్టం వాళ్ళు. నేనైతే చేత్తో పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత అది కాలేలోపు ఇంకో చపాతీకి అయితే చపాతీ రొట్టె దాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది ప్రిపేర్ అయ్యేలోపు అది కాలుతుంది. బియ్యపిండి రొట్టెలు కొంచెం లేటుగానే కాలుతాయి, అందుకోసమే ఇలా చేసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా, రివర్స్ అయితే వేసుకుంటున్నాను. మంచిగా కాల్చుకోవాలి. ఈ మలిద ముద్దలకైతే కొంచెం ఎక్కువ కాలని అవసరం లేదు, తొందరగానే తీసేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కాలిన తర్వాత తీసేసుకోవాలి. తినడానికి ఓన్లీ రొట్టెలు తినడానికి అయితే మాత్రం కొంచెం ఎక్కువ మంచిగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా అయితే కాల్చుకోవాలి. ఇలా మిగతా రొట్టెలన్నీ చేసేసుకుంటున్నాను నేను. ఎంతమందికి ఫస్ట్ రొట్టె మంచిగా కాలుతుందో మంచిగా కాలదో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ రొట్టె మాత్రం పెనం హీట్గా ఉండదు కాబట్టి నాకు కొంచెం మంచిగా కాలదు, అందుకోసమే చెప్తున్నాను. సెకండ్ రొట్టె మాత్రం చాలా బాగా పొంగుతుంది, చాలా బాగా వస్తాయి రొట్టెలు కానీ దోశలు కానీ చపాతీ కానీ. ఇలా ఈ రొట్టె హాట్గా ఉన్నప్పుడే అందులోకి షుగర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నేనైతే మా వారి హెల్ప్ తీసుకొని కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, సెకండ్ రొట్టె అయితే ఎంత బాగా పొంగిందో. మీకు ఇలానే అవుతుందా? తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, రెండో రొట్టె కూడా రెడీ అయిపోయింది. సేమ్ దీంట్లో కూడా కొంచెం కొంచెంగా షుగర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకోవాలి. మొత్తం మనకు బాగా హీట్ మీద ఉన్నప్పుడే కలుపుకోవాలి, లేదంటే చల్లగైన తర్వాత రొట్టె గట్టిగా అవుతుంది కాబట్టి రాదు. ఒకరు చేస్తుంటే ఒకరు ఇంకొకరు ఉండాలండి ఇవి చేసేటప్పుడు. లేదంటే ఒకరు చపాతీ ఇలా చేసుకున్న తర్వాత ఇక వీలు కాకపోతే ఒకరమే చేసేసుకోవచ్చు, ఏం చేస్తాం ఇంకా తప్పదు కదా. ఇంకా మా వారి హెల్ప్తో అయితే నేనైతే ఇలా అయితే చేసేసుకుంటున్నాను రొట్టెలు. చూస్తున్నారు కదా, మొత్తం ముద్దలా అయితే చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటాయి.
ఇందులోకి షుగర్ వేసుకోవచ్చు, షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి. నేను డైరెక్ట్ షుగర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా షుగర్ పౌడర్ వేస్తే ఇంకా బాగా వస్తాయండి. చూస్తున్నారు, కొంతమంది ఆనకం పట్టి చేస్తారు. మా అమ్మ అయితే ఆనకం పట్టి చేస్తుంది, నేను ఇలా చేస్తున్నాను టేస్ట్ బాగుంటాయని. షుగర్ పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటాయి టేస్ట్. నేనైతే ఇలా చేసినాను, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా కాకుండా షుగర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇంకా మొత్తం ముద్దలా చేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే వాటిని లడ్డూలా చేసేసుకోవడమే. ఇంకా నేనైతే లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను. మలీద ముద్దలు రెడీ అయిపోయాయి. ఇంకా మనకు ఎంతో టేస్టీగా ఉండే మలీద ముద్దలు మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వాళ్ళు మాత్రం లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎంతో ఎమ్మీగా ఉండే మలీద ముద్దలు రెడీ అయిపోయాయి. ఈ మలీద ముద్దలనైతే మేము బతుకమ్మ పండుగకి బతుకమ్మకి నైవేద్యంగా పెట్టుకుంటాము. తెలంగాణ స్పెషల్ మలీద ముద్దలండి. చూస్తున్నారు కదా, లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోతున్నాయి. మీకు కూడా తినాలనిపిస్తుందా? తినాలనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ ఇదేనండి. ఇంకా నా ప్రాసెస్ అయితే నేను చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం మీరు ట్రై చేయండి, లేదంటే లేదు. ముద్దలు అయితే రెడీ అయిపోయి చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీకు కూడా అంతే ఉందా? తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye, take care, keep smiling.